ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. పరమ పవిత్రమైన ఈ శనివారం రోజు జ్యేష్ఠ మాసంలో మరియు ఈ బహుళ తదియ శనివారం ఈరోజు మనము శ్రీ నారసింహ నామ మహిమ స్తోత్రాన్ని విన్నా చదివినా మనకు ఉన్న కష్టాలన్నీ దూరం అవుతాయి అని మనకు పెద్దలు తెలియజేసింది కాబట్టి మనం విందాం, అందాం. నరసింహని దివ్యనామ మంత్రము చేత దురిత జాలములన్నీ రోలవచ్చు. నరసింహని దివ్యనామ మంత్రము చేత బలుపైన రోగముల్ బాపవచ్చు. నరసింహని దివ్యనామ మంత్రము చేత రిపు సంఘముల సంవరింపవచ్చు. నరసింహని దివ్యనామ మంత్రము చేత దండహస్తుని బంట్ల ధరుమవచ్చు. చూసిండ్రా, నరసింహుని యొక్క నామంతోని ఆ నామ మహిమ ఏ విధంగా చెప్తూ ఉన్నారో, దురిత జాలములన్నీ రోలవచ్చు, అదేవిధంగా బలుపైన రోగాలను పోడగొట్టుకోవచ్చు, మరి రిపు సంగములు శత్రువులను పారద్రోలవచ్చు, మరి దండహస్తుని బంట్ల అంటే యమభటులను తరుమవచ్చు. మనము ఆ భగవంతుణ్ణి నమ్ముకొని ఆ నామాన్ని స్మరిస్తే ఇవన్నీ సాధ్యపడతాయని చెప్తున్నారు. మరి బళిరనే నీ మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. చూసిండ్రా, ఈ మహామంత్ర బలంతో దివ్య వైకుంఠాన్నే సాధింపగలము అని మనకు తెలియజేస్తున్నారు. ఇది చాలా బాగుంటుందండి. దీంట్లో ఒకటి సీస పద్యము, ఒకటి తేటగీతి, రెండు కలిపినవి ఉన్నాయి. కాబట్టి అందరూ శ్రద్ధగా వినండి అనండి. తనువులో ప్రాణముల్ తరలిపోయెడి వేళ నీ స్వరూపమును ధ్యానించునతడు.
నిమిషమాత్రములోన నిన్ను చేరును గాని యముని చేతికి చిక్కి శ్రమలబడడు. పరమ సంతోషాన భజన చేసెడివాని పుణ్యమే మనవచ్చు భోగిశయన. మోక్షంబు నీ దాస మోక్షుల కగుగాని నరకమెక్కడిదయ్య నళిన నేత్ర. చూసిండ్రా, ప్రాణాలు తల్లిపోయేటప్పుడు నీ స్వరూపాన్ని ధ్యానిస్తే చాలు, వాళ్ళకి ఏమేమి ఉంటుంది, నిన్ను చేరుతారు. యముని చేతికి చిక్కుతారా, నిన్ను స్మరించిన వాళ్ళు నిన్నే చేరుకుంటారు. మరి వారికి పరమ సంతోషము ఉంటుంది. నిన్ను భజన చేసే వాళ్లకు పరమ సంతోషంగా ఉంటారు, దుఃఖమే ఉండదు. మరి మోక్షము నీ దాసులకు మోక్షము కావాలి, కానీ నరకం ఎక్కడి నుంచి వస్తుంది, ఎందుకు వస్తుంది? నిన్ను భజించే వాళ్ళందరికీ మోక్షమే పొందుతారు అని చెప్తూ ఉన్నారు. కమలనాభుని మహిమలు గానలేని తుచ్చులకు ముక్తి దొరుకుట దుర్లభంబు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. కమలనాథుని మహిమలు తెలుసుకోలేకపోతే, మన పెద్దలు ఇంతగానం చెప్తున్నా మనం తెలుసుకోలేకపోతే ఏమవుతుంది? అటువంటి తుచ్చులకు ముక్తి అనేది దొరకడము దుర్లభము. ఇప్పుడు మనకు సంతోషము లేదు, దుఃఖపడుతున్నాము అంటే దానికి కారణం ఏంటి అంటే మనము ఆ భగవంతుణ్ణి మరిచిపోతూ ఉన్నాము. అందుకే దుఃఖాల పాలవుతున్నాము, కష్టాల పాలవుతున్నాం మనం. అది తెలుసుకోవాలి అని చెప్తూ ఉన్నారు ఇక్కడ మనకు. పలు రోగములకు నీ పాదతీర్థమే గాని వలదు మందులు నాకు వలదు వలదు. చెలిమి సేయుచు నీకు సేవ చేసెదగాని నీ దాస కోటిలో నిలుపవయ్యా. గ్రహ భయంబునకు చక్రము నలంచెదగాని ఘోర రక్షలు గట్ట ఘోరనయ్యా. పాము కాటుకు నిన్ను భజన చేసెదగాని దాని మంత్రము నేను తలపనయ్యా.
చూడండి, మనలో ఉన్న మూఢనమ్మకాలను కూడా తీసేస్తున్నారు ఇక్కడ ఈ పద్యం ద్వారా. పలు రోగాలకు నీ పాద తీర్థమే. మనం రోజు ఉదయాన దేవాలయానికి వెళ్ళి తులసి తీర్థాన్ని తీసుకుంటే చాలు, మనకే రోగాలు ఉండవు. చక్కగా 3 ప్రదక్షిణాలు చేసుకొని ఆ భగవంతుడికి నమస్కరించుకొని ఆ పాద తీర్థాన్ని తీసుకుంటే చాలు, నాకు మందులెందుకు అని అంటున్నారు. చెలమి చేయుచు నేను సేవ చేస్తాను నీకు, సంతోషంతో చెలిమి చేస్తూ నీకు సేవ చేస్తాను. అందుకని నీ దాస కోటిలో, నీ దాసాన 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 దాసుల కోట్ల మంది ఉన్నారు కదా, అందులో నన్ను కూడా కాస్త కలుపుకోవయ్యా, నిలుపవయ్యా. కులశేఖరాలు వాళ్ళు అన్నది అదే కదా, భక్తుల పాద ధూళి కావాలని ఒక కడపనై ఉండాలి అని కోరుకున్నారు. దాసాన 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 దాసుడిగా చేరుకోమన్నారు. అదే చెప్తున్నారు ఇక్కడ. పాము కాటుకు గ్రహ భయంబు గ్రహ భయము అంటే గ్రహ దోషాలు ఉన్నాయని చెప్తారు కదా. గ్రహ దోషాలు ఉన్నప్పుడు ఏం చేయాలి? చక్రము దళించద కానీ నీ సుదర్శన చక్రం ఉండంగా నాకు గ్రహ భయములు ఎందుకు? నీ సుదర్శన చక్రాన్ని తలుచుకుంటే చాలు, గ్రహ భయం అనేది తొలగిపోతుంది. అంతేగాని ఘోర రక్షలు గట్ట ఘోరనయ్యా, నేను ఆ మంత్రాల దగ్గర ఈ మంత్రాల దగ్గర వెళ్ళి అన్ని తాయెత్తులు కట్టుకుంటారు కదా, అలాంటి తాయెత్తులు ఏవి కట్టను నేను, నిన్నే నమ్ముకున్నా, నీ సుదర్శన చక్రాన్ని తలుచుకుంటే చాలు నాకు గ్రహదోషాలు తొలగిపోతాయి అంటున్నారు. మరి పాము కాటుకు నిన్ను భజన చేస్తా. నరసింహస్వామి అంటేనే సర్పరూపం కదా. ఏ కథ విన్నా కూడా నరసింహస్వామి కలలో కనిపిస్తాడు, పాము స్వరూపంలో పాములాగా వెళ్ళి కొండ మీద వెలుస్తాడు. కాబట్టి ఇప్పుడు ఆ సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు పన్నగశయనుడు కదా. కాబట్టి మనకు పాము కాటుకు ఎక్కడికో పోయి మంత్రాలు నేర్చుకొని మంత్రం వేయించుకొని నేను ఏం చేస్తా అంటే నీ భజన చేస్తా. నీ భజన చేస్తే చాలు, నాకు పాము కాటు వేసినా కూడా అది తొలగిపోతుంది అంటున్నారు. దొరికితివి నాకు దండి వైద్యుడవు నీవు, 1000 కష్టాలు వచ్చినా వెరువనయ్యా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
చూడండి, మనకు ధన్వంతరిగా వచ్చాడు, వైద్యుడిగా వచ్చి మనకు ఆయుర్వేద మందులు తయారు చేసి ఇచ్చిండు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా నేను భయపడా, నువ్వే వైద్యుడివి. మనకు యాదగిరిగుట్ట నరసింహస్వామి మహత్యంలో ఉంటుంది. స్వయంగా స్వామి వచ్చి ఆపరేషన్ చేసిండు ఒక భక్తుడికి అని. అంటే వైద్యుడు కూడా ఆయనే. మరి భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార, దుష్టులను సంహరించడం కోసమే ఆ రూపంలో వచ్చిండు కదా. భక్తులను రక్షించడము, దుష్టులను సంహరించడం కోసమే వచ్చిన ప్రత్యేక రూపము నరసింహావతారం. కాబట్టి ఇంకేం కావాలండి, స్మరిద్దాం. ప్రహ్లాదుడే పాటి పైడి కానుకలిచ్చే, మదగజంబెన్నిచ్చే మౌక్తికములు, నారదుండెన్నిచ్చే నగలు రత్నంబులు, అయ్యహల్యే అగ్రహారమిచ్చే, ఉడుత నీకే పాటి యూడిగంబు చేసే, ఘన విభీషణుడేమి కట్నమిచ్చే, పంచపాండవులేమి లంచమిచ్చిరి నీకు, ద్రౌపది నీకెంత ద్రవ్యమిచ్చే. చూడండి, ఎవరేమిచ్చిండ్రని, ప్రహ్లాదుని కాపాడిండు, ఆయన ఏమిచ్చిండని, చిన్న బాలుడు పాపం, ఆయన నారాయణ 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 ఓం నమో నారాయణ అనుకుంటే ఉన్నాడు. నామాన్ని జపించడంకే ఆయనని ఎన్ని రకాల కష్టాల నుండి రక్షించి, తండ్రిని సంవరించి ఆయనని రాజ్య పట్టాభిషేకుని చేసిండు. మరి ఏమిచ్చిండు అంటున్నాడు. మరి మదగజంబు, గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు ఏమిచ్చాడని పరిగెత్తుకుంటూ వచ్చి కాపాడాడు, మోక్షమిచ్చాడు. ఏం మౌక్తికములు ఇచ్చాడు? మరి నారదుడు ఏమిచ్చాడు? వీళ్ళందరూ కూడా నామస్మరణ చేసినారు కదా. మరి నగలు రత్నాలు తెచ్చిచ్చాడా నారదుడు? నారాయణ నారాయణ అనుకుంటూ స్మరిస్తాడు, అంతే, ఏమి చేయడు. మరి ఎల్లవేళలా కాపాడుతున్నాడా లేదా? మరి అయ్యి అహల్యే అగ్రహారం ఇచ్చే అహల్యను పాషాణ రూపంలో ఉన్న అహల్యకు రూపమిచ్చావు, అనుగ్రహించావు. అహల్య ఏం చేసింది? నీకేమైనా అగ్రహారాలు రాసిచ్చిందా? ఇయ్యలేదు కదా. మరి ఉడత నీకే పాటి ఊడిగం చేసింది. అది ఉడత చిన్న ప్రాణి, అది ఏమి నీకు సహాయం చేసిందని దాన్ని అనుగ్రహించావయ్యా? మరి ఘన విభీషణుడు నీకేం కట్నం ఇచ్చాడు? శరణాగతి చేసిండు, నువ్వే శరణు అని శరణాగతి చేసిండు అంతే. ఆయన ఏమి బంగారం తీసుకురాలేదు, లేకపోతే మనకు ఏదో నీకు నన్ను కాపాడు, నేను నీకు ఇది ఇస్తాను అది ఇస్తాను అని ఏం చెప్పలేదు కదా. అంత స్వర్ణలంక నుండి వచ్చిండు కానీ ఒక బంగారు గొలుసు కూడా అదే లేదు విభీషణుడు. కాబట్టి ఏం కట్నం ఇచ్చిండు నీకు? మరి పంచ పాండవులు ఏమిచ్చారనయ్యా, వాళ్ళ వెంట ఉండి మరి వాళ్ళని రక్షించావు. ఇప్పుడు వీళ్ళందరికేమో అప్పుడప్పుడు చేసిండు, కానీ పాండవులకు తనే స్వయంగా వారి వెంట ఉన్నాడు కదా. మరి వాళ్ళు ఏం లంచం ఇచ్చిండ్రు? కేవలము నమ్మిండ్రు, శరణాగతి చేసిండ్రు అంతే. మా ద్రౌపది నీకెంత ద్రవ్యం ఇచ్చే, ఆమెను కాపాడవు కదా, ఆమె ఏం ద్రవ్యం ఇచ్చింది నీకు? ఏమీ ఇవ్వలేదు వీళ్ళు. కేవలము నామస్మరణ చేస్తేనే భగవంతుడు ఆ విధంగా వాళ్ళందరినీ కాపాడాడు అని చెప్తూ ఉన్నారు ఇక్కడ. నీకు వారందరైనట్లు నేనుగాన ఎందుకని నన్ను రక్షింపవిందువదన, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంవార నరసింహ దురిత దూరా. చూడు, వాళ్ళందరైనట్లు నేనుగానా నన్ను కూడా రక్షించు, నన్నెందుకు రక్షించవు నువ్వు, నన్ను కూడా రక్షిస్తావు కదా. వాళ్ళందరినీ రక్షించిన వాడివి నన్ను మాత్రం రక్షించకుండా ఎందుకుంటావు, నన్ను కూడా రక్షిస్తావు అని తెలుపుకుంటున్నాడు ఆయన భక్తిని. బ్రతికి నన్నాళ్ళు నీ భజన తప్పనుగాని మరణకాలమునందు మరుతునేమో. ఇది గుర్తుపెట్టుకోవాలి అందరూ. ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకిలించ పట్టునప్పుడు కపవాత పైత్యముల్ గప్పగా భ్రమచేత కపముద్భవం బంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయనుచు, నా జిహ్వతో నిన్ను నారాయణాయనుచు పిలుతునో శ్రమ చేత పిలువలేను. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. ఏంటి, బ్రతికినన్నాళ్ళు నీ భజన చేస్తా, ఇప్పుడు మంచిగున్నా, నాకు ఆరోగ్యంగా ఉంది, మాట వస్తుంది కాబట్టి నీ భజన చేస్తున్నా. మరి మరణకాలం అప్పుడు నేను ఎలా మరణిస్తానో తెలియదు కదా మనకు, ఎలా వెళ్తాం. ఇప్పుడు పోతూ ఉండే దారిలో ఏవో మాటలు, పిచ్చి మాటలు మాట్లాడుతూ వెళ్ళినాము, సడన్గా యాక్సిడెంట్ అయిందనుకోండి, అప్పుడు ఎలా గుర్తుపెట్టుకొని తలుస్తామో భగవంతుణ్ణి, తలచలేకపోతామేమో.
ఏదో అపస్మారక స్థితిలోకి కోమాలోకి వెళ్ళిపోతామేమో రోగాలు వచ్చి. మరి ఇక్కడ ఏమంటున్నారు, అదే చెప్తున్నారు. యమదూతలు ఆగ్రహంగా వచ్చి ప్రాణాలు పెకలించేటప్పుడు వాళ్ళని చూసి కపవాత పైత్యములు గప్పగా, కపవాతముల చేత నేను నిన్ను స్మరిద్దామన్నా కూడా అది అడ్డు వచ్చి నేను అయినా కష్టపడుతూ నీ నామం చెప్దాము అనుకుంటే నా జివ్వతో నిన్ను నారాయణ అనుచు పిలుస్తానో పిలవలేనో, ఆ సమయంలో నేను పిలవలేకపోతానేమో, శ్రమ పడ్డా కూడా నిన్ను స్మరించుకుందామని శ్రమ పడ్డా కూడా నేను పిలవలేకపోతానేమో అని బాధపడుతూ ఉన్నాడు భక్తుడు. నాటికిప్పుడే చేసేద నీ నామ భజన తలచదను జేరి వినవయ్యా, దయను భూని భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ రోజు నేను నా ప్రాణాలు వదిలేటప్పుడు నిన్ను స్మరించగలనో లేదో, నారాయణ అని అనగలనో లేనో, ఏ పరిస్థితిలో ఎలా ఉంటానో ఎలా వెళ్ళిపోతానో తెలియదు. ఇప్పుడు చూడండి, పహల్గాంలో వాళ్ళు దుండగులు వచ్చి వాళ్ళను పొడిచి చంపే వరకు తెలియదు వాళ్ళకు వాళ్ళు చనిపోతారు అని. వాళ్ళు ఆ సమయంలో వీళ్ళని చూసి వీళ్ళు అటాక్ చేస్తూ ఉంటే భయంతో అరవడము, కేకలు పెట్టడము, సహాయం కోసము చేశారే కానీ ఎవరికైనా భగవంతుడు గుర్తొస్తాడా ఆ టైంలో? నారాయణ అని పిలుస్తారా? ఎంతమంది పిలుస్తారు? ఏ ఒక్కరో పిలిచి ఉండొచ్చు, పిలవకపోయి ఉండొచ్చు. కాబట్టి ఇప్పుడు యాక్సిడెంట్ అయింది, ఎలా నారాయణుడు గుర్తున్నాడో లేదో చనిపోయేటప్పుడు, రోగాలు వచ్చినాయి, గుర్తుంటుందో ఉండదో, హాయిగా ఆడుకుంటున్న వాళ్ళు ఫ్లడ్స్ వచ్చినాయి, నీళ్ళల్లో కొట్టుకుపోయినరు, నారాయణ అనే అనగలిగినా కూడా మనకు అవకాశం లేదు, అనలేకపోవచ్చు. కాబట్టి నాటికి ఇప్పుడే నీ భజన చేస్తా, రోజు నీ భజన చేయాలి, ఈ రోజే నా చివరి రోజు అనుకుంటూ రోజు మనం ఆ భగవత్ స్మరణ చేయాలి, నామాన్ని స్మరిస్తూ ఉండాలి.
కాబట్టి అలా చేయడం వల్ల అంత్యకాలంలో మనము ఆ అవకాశం లేకపోయినా కూడా ఆ భగవంతుడు మనను అనుగ్రహిస్తాడట. మనను ఆ సమయానికి తానే వచ్చి మనకు ఆ స్పృహ కలిగిస్తాడు అని మనకు భాగవతం చెప్తుంది, భారతం చెప్తుంది, వేదాలు చెప్తున్నాయి, అన్నీ చెప్తున్నాయి. కాబట్టి ఎంత మంచి పద్యాలండి ఇవి. ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా వీటిని చదవండి, అనండి, వినండి, తెలుసుకోండి. ఈ ప్రస్తుత పరిస్థితులలో చూస్తున్నాం కదా మనం, ఎప్పుడు ఎవరు ఎలా వెళ్ళిపోతున్నారో తెలియదు. చూస్తూ చూస్తూనే హార్ట్ అటాక్ వచ్చి చనిపోతూ ఉన్నాడు. అయ్యో నిన్న వచ్చాడండి నా దగ్గరికి అంటాం. నిన్న ఏంటి, ఈ నిమిషంలో మనతో మాట్లాడి పక్కకి వెళ్ళిన వాళ్ళు ఏదో అయిపోయి పడిపోయి చనిపోతూ ఉన్నారు. అయ్యో ఇప్పుడే కదా నా దగ్గరికి వచ్చాడు అనుకుంటున్నాం మనం. కానీ ఎవరికి ఎప్పుడు భగవంతుడు ఎంత టైం ఇచ్చాడో అంతే ఉంటాడు. అది భగవంతుడికే తెలుసు, మనకెవ్వరికి కూడా అంతు చిక్కని విషయము. కాబట్టి తప్పకుండా మనం ఎప్పుడూ భగవంతుడిని మరవకుండా భగవన్ నామాన్ని స్మరిస్తూ మన పనులను చేసుకుంటూ ఉండడం వల్ల మనకు ఆనందం కలుగుతుంది, ఇబ్బందులు ఉండవు, మన కష్టాలు రావు మన దరికి అని ఈ పద్యం ద్వారా మనకు ఆ నామ మహిమ గురించి ఎంత చక్కగా వివరించారండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నామస్మరణ చెయ్యండి. పిచ్చి మాటలు మాట్లాడే బదులు ఎవరినో తిడుతూ ఆడిపోసుకుంటూ మనము మన కాలాన్ని వృధా చేసే బదులు మనకి చక్కగా దేవుడిచ్చిన నోరుంది, మనసుంది, అన్నీ ఉన్నాయి. కాబట్టి మనము ఆ భగవంతుణ్ణి స్మరిద్దాం, చక్కగా జీవిద్దాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.